మళ్ళీ బ్యాక్‌కెళ్ళి, సారీ గైస్. డేటా అయిపోయింది. సిమ్‌లోకి మార్చా అనమాట. సో, అందుకని ఆఫ్ అయిపోయింది లైవ్. అందరు వెళ్ళిపోయారా? బాబు ఉన్నారా? ఫస్ట్ లైవ్ చేస్తున్నప్పుడు నెట్ అయిపోయింది. సో, అందుకే వీడియో సరిగ్గా రావట్లేదు అన్నారు. అందుకని బ్యాక్‌కెళ్ళి మళ్ళీ వచ్చా లైవ్‌కి. నువ్వు చెప్పావని మళ్ళీ బ్యాక్‌కెళ్ళి లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ వచ్చా. నెట్ అయిపోయింది ఇందులో ఫోన్‌లో. అంటే ఈరోజు డేటా అయిపోయింది. అందుకని వీడియో సరిగ్గా రాలేదు. బాబు తిన్నావా? క్లియర్‌గా లేదా? అవును. నెట్ ఇప్పుడు కూడా క్లియర్‌గా లేదా? బాబు ఇప్పుడు కూడా వీడియో క్లియర్ లేదా? నేను ఇంకా తినలేదు. తినాలి. టైం ఉంది. ఇంకా రైసే ప్రిపేర్ చేయలా. పొయ్యి మీద పెట్టలా. లైట్‌గా బర్ర్ అవుతుంది. అవునా? అయ్యో! డేటా అయిపోయింది అందుకని. డేటా వేసుకుందామన్నా సరే నాది ఫోన్‌పే ఓపెన్ అవ్వట్లా. సో, అట్లాగే ఫ్యాన్స్ ఏమో మెసెంజర్‌లో అంటే చేస్తారు.
లేదు. అంటే రోజు వచ్చేసి 2 జీబీనా 3 జీబీ డేటా వస్తుంది నాకు. సో మరి అది అయిపోయినట్టుంది. Anil Kumar, hi beautiful. Anil Kumar గారు హాయ్ అండి. తినేసి పడుకో ఇంకా. పడుకుంటా. అయ్యో ఇప్పుడే కదా లైవ్కి వచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడి వెళ్ళిపోయి ఇంకా రేపు. అప్పుడే నిద్రపోను. ఫోన్లో సీరియల్స్ అవి చూస్తూ ఉంటాను. క్లియర్గా లేదు. అవునా? ఇక్కడ బాగానే ఉంది. ఇప్పుడు అనిల్ కుమార్ గారు మ్యారీడా మీరు? అవునండి, మ్యారీడ్. అర్థం కాలే బాబు ఆ మెసేజ్. రవి గారు హాయ్ అండి. ఇంకా రవి గారు ఇంకా తినలేదు, మీరు తిన్నారా? బాబు ఇప్పుడు వీడియో క్లియర్ ఉందా? అవును, నాకు మ్యూజిక్ అంటే ఇష్టం బాగా. సో అందుకనే నేను అది వేయించుకున్నా. ఇందులో ఏ అని స్పెల్లింగ్ ఉంది కదా, ఏ అనే అక్షరం నాకు చాలా ఇష్టమైన అక్షరం అన్నమాట.
ఆ! ఓకే. క్లియర్‌గానే ఉందా? Thank you అండి. బాబు క్లియర్‌గానే ఉంది అంట కదా వీడియో, లేదా? సరే, ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడి వెళ్ళిపోతానులే. అవునా? నాకు గూడా మ్యూజిక్ సింబల్ టాటూ అంటే ఇష్టము. అది గూడా ఇంట్లో పోట్లాడి మరీ ఏపిచ్చుకున్నాను. ఎందుకు కోపం? రవి చెప్పండి. సగం ఇంగ్లీషు, సగం తెలుగు బాబు ఎందుకు పెడతావు? అది ఇది కన్‌ఫ్యూజ్ అవుతున్నా నేను. తినలేదు బ్రో, ఇంకా తినాలి. సరే, మీరు తిన్నారా? చెప్పడం తర్వాత ఎలా చెప్తావు? ఇప్పుడే కదా లైవ్‌లో ఉన్నాను. అక్క, ఇంకా ఏమిటి పాప? పాప తిందా? ఇంకా తినలే. అడిగితే నేను ఇంకా తినను మమ్మీ అని చెప్పింది. సో హోంవర్క్ చేసుకుంటుంది. ఓకే బ్రో, తిన్నారుగా. ఇంకేంటి బాబు చెప్పు. మీ స్వాతి రాలేదా? చెప్పాను, రాలేదు.
అడిగితే చదవటం బాగా నేర్చుకుంటావు అప్పుడు. ఆ? బాబు ఏంటి? అడ్రసా? అర్థం కాలే. మా స్వాతియా? వామ్మో! Bye Ravi. Bye bye. మీ స్వాతి అంటే మీరు ఫస్ట్ ఫ్రెండ్స్ కదా! సో, అందుకనే అన్నా. Hi sister. Hi. అబ్బా! తెలుగులో మెసేజ్ చేస్తున్నారంటే ఆల్రెడీ నా ఛానెల్‌ని చూస్తున్నా అంటే నేను అందరికి చెప్పినట్టున్న వాళ్ళు బాగా గుర్తుపెట్టుకున్నారు తెలుగులో message. Thank you. Thank you. Bye మా. బాయ్ బాయ్. బాయ్ తమ్ముడు. Good night. Friends లేదు. ఏమీ లేదు. జస్ట్ లైవ్‌లో చూసా అంతే. అవునా? ఓకే. ఏమో మరి. ఏంటి ఎవరు రాలా. తెలీదు నాకు గూడా. బోరింగ్‌గా ఉంది మొన్న లైవ్.
రవి, ఎన్నిసార్లు చెప్పుతావు బ్రో బాయ్? ఆల్రెడీ బాయ్ చెప్పావు, నేను చెప్పాను. సో లైవ్లో ఉండాలనుకుంటే కొంతసేపు ఉండు. ఎందుకు అన్నిసార్లు బాయ్ చెప్తున్నావు? వీడియో నో క్లియరా? సో ఈ రోజుకి ఏం చేయలేను. సో డేటా అయిపోయింది. ఇప్పుడు బాబు, ఇప్పుడు వీడియో క్లియర్ వస్తుందా చూడు. బొమ్మ 3Dలో వస్తుంది. అవునా? రామ్ నో. బర్ర వస్తుంది.